దొమ్మేటి వెంకటరెడ్డి గారు అంటే ఎవరు? ఆయన శెట్టిబలిజ కులంలో పుట్టి ఆయన పేరు చివర శెట్టి అని కాకుండా రెడ్డి అని ఎందుకుంది? ఆయన గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి జై శెట్టిబలిజ యూట్యూబ్ ఛానల్ ని. మీరు ఏమైనా సూచనలు నాకు ఇవ్వాలనుకుంటే గనుక మన ఛానల్లో కామెంట్ రూపంలో నాకు తెలియజేయగలరు. ముందుగా మన స్టోరీలోకి అది వెళ్దాం. శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారి పేరు చివర రెడ్డి అని ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే, పూర్వం మన గ్రామాల్లో కర్ణంగా అండ్ మునసబ్ గారుగా సేవలు అందించే వారిని రెడ్డి గారు అని పిలిచేవారు. ఆ సో ఆ విధంగా ఆయన పేరు వెంకటరెడ్డిగా స్థిరపడిపోయింది. శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారు పద్దెనిమిది వందల యాభై మూడు మార్చి ఇరవై మూడున అమలాపురం సమీపంలో ఉన్న బోడాసుకుర్రు గ్రామంలో జన్మించారు. ఆయన పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరం అమలాపురం నుండి బర్మా దేశానికి వ్యాపార వర్తకాలను ఓడల రేవుల ద్వారా ఎగుమతి చేసేవారు. బర్మా దేశంలో వ్యాపారాలు చేస్తూ బర్మా దేశానికి వలస వచ్చే తెలుగు కార్మికులకు కుల మతాల భేదాలు లేకుండా అండగా నిలిచేవారు. బర్మా దేశం పూర్తిగా బ్రిటిష్ పాలనలో ఉన్న సమయంలోనే ఈయన మేయర్ పదవిని కూడా శాసించారు. బర్మా దేశంలో అనేక హిందూ ఆలయాలను నిర్మించారు. నాక్ బ్యాన్ ఎస్టీ యాన్గాన్ సమీపంలో శ్రీరామాలయం వెంకటరెడ్డి గారు కట్టించిందే. అమలాపురం అభివృద్ధికి వెయ్యి ఎకరాలను దానం చేశారు. స్కూల్స్ కట్టించే విద్య మీద ఆయనకున్న ఔన్నత్యాన్ని చాటుకున్నారు. అమలాపురంలో పేరూరు అనే గ్రామంలో B N Shetty D V Reddy high school Venkatareddy గారు కట్టించిందే. అంతేకాకుండా జాతీయులు వేదాలు చదవాలి, తెలుసుకోవాలనే పట్టుదలతో ప్రత్యేక బ్రాహ్మణాయుత శెట్టిబలిజ పండితులను తయారు చేశారు. శెట్టిబలిజ జాతి ఐక్యత కోసం సంఘాలను బలపరిచారు. కొన్ని కొన్ని చోట్ల కమ్యూనిటీ హాల్స్ కూడా నిర్మించారు. పంతొమ్మిది వందల ఇరవై సెప్టెంబర్ ఇరవై ఐదున అమలాపురం పట్టణంలో పదివేల మంది పైగా శెట్టిబలిజ జాతీయులను ఏకం చేసి సంఘాలను స్థాపించి పంతొమ్మిది వందల ఇరవైకి ముందు రిజిస్ట్రేషన్ దస్తావేజుల్లో బాహ్య సమాజంలో తన జాతీయులను శెట్టిగాడు, శెట్టిగాళ్ళు అని వృత్తిరీత్యా వివిధ పేర్లతో పిలవడాన్ని దస్తావేజుల్లో రాయడాన్ని సహించలేని వెంకటరెడ్డి గారు పూర్తి శెట్టిబలిజ అని పిలిచేలా రాసేలా అప్పటి గవర్నమెంట్ లో రిజిస్ట్రేషన్ చేయించి జీవో వన్ నైన్ టూ సెవెన్ ని తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, విశాఖ జిల్లాల్లో జీవో పాస్ అయ్యేలా కృషి చేశారు. ఆయన కృషిని అవగాహన లేని లోపంతో రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఈడిగ నుండి శెట్టిబలిజగా పేరు పెట్టారు అని తప్పుడు ధోరణిలో ఆలోచిస్తున్నారు కొందరు. ఇక్కడ మనం ఒక విషయం చాలా లాజిక్ గా ఆలోచించాలి. పంతొమ్మిది వందల ఇరవైకి ముందు ఈడిగ అని గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ అయ్యి అయ్యి ఉండి దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఆ పేరు మాకు నచ్చలేదనో లేక మరి ఇంకేదో కారణాల చేత శెట్టిబలిజ అని గవర్నమెంట్లో పెడితే దానిని నామకరణం అంటారు. అసలు రిజిస్ట్రేషన్ కాని ఈడిగ పేరు నుండి శెట్టిబలిజగా నామకరణం చేశారంటాం నిజంగా హాస్యాస్పదం. పంతొమ్మిది వందల ఇరవైకి ముందు ఎక్కడ ఈడిగానే రిజిస్ట్రేషన్ అవ్వలేదు. ఆయన శెట్టిగాళ్ళు శెట్టిగాళ్ళు అంటూ రెస్పెక్ట్ లేకుండా రాయకూడదని ఆయన పూర్తి శెట్టి బలిజలుగా రిజిస్ట్రేషన్ చేయించారు. అప్పట్లో మన వాళ్ళు కళ్ళు గీత వృత్తిని ఎంచుకోవడం జరిగింది కొంతమంది. సో అలా కళ్ళు గీసే వాళ్ళని అప్పట్లో ఈడిగాళ్ళు అని పిలిచేవారు. సో మన కులం అది కానప్పటికీ శెట్టి బలిజలను ఈడిగాళ్ళు అని కూడా పిలిచేవారు. సో శెట్టిగాళ్ళు ఈడిగాళ్ళు అని మర్యాద లేకుండా పిలుస్తున్నారా బాబోయ్ అని చెప్పి అలా పిలవకూడదనే ఉద్దేశంతోనే మన దొమ్మేటి వెంకటరెడ్డి గారు ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేయించారు. శెట్టి బలిజలు ఈయన్ని దైవంగా, ఒక పెద్ద వ్యాపారవేత్తగా భావిస్తారు. తెలుగువాడి గొప్పతనాన్ని బర్మాదేశానికి చూపించి దొమ్మేటి వెంకటరెడ్డి గారు జాతి ఐక్యత కోసం ఆయన కన్న కలల్ని నిజం చేస్తూ శెట్టి బలిజలను చైతన్యం చేయడమే మా ప్రధాన లక్ష్యంగా దొమ్మేటి వెంకటరెడ్డి గారి చల్లని చూపులు మా మీద స్థిరస్థాయిగా ఉండాలని కోరుకుంటూ ఆయన బాటలోనే అందరం నడవాలని కోరుకుంటూ జై శెట్టి బలిజ.